ఊపిరితిత్తుల వ్యాధులు రోజురోజుకు పెరుగుతున్నాయని హైదరాబాద్ హైటెక్ సిటీ యశోద హాస్పిటల్ డాక్టర్ నాగార్జున అన్నారు. యశోద హాస్పిటల్ ఆధ్వర్యంలో రీజనల్ పల్మటాలజీ అప్డేట్ రెండు వేల ఇరవై ఐదు సదస్సు కర్నూలులోని సస్య హోటల్లో నిర్వహించారు. ఊపిరితిత్తుల వ్యాధులకు సంబంధించి అధునాతన వైద్య విధానాలపై రాయలసీమలోని ఎనిమిది జిల్లాల డాక్టర్లకు అవగాహన కల్పించారు. ఊపిరితిత్తుల వ్యాధులకు అధునాతన చికిత్స అందుబాటులో ఉందని డాక్టర్ నాగార్జున తెలిపారు. ఊపిరితిత్తుల క్యాన్సర్ తొలి దశలో గుర్తిస్తే చికిత్స ద్వారా నయం చేయవచ్చన్నారు. వైద్య రంగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అందుబాటులోకి వచ్చిందని, కంటితో గుర్తించలేని సమస్యలను ఏఐ టెక్నాలజీ ద్వారా గుర్తించి వైద్యం అందించవచ్చునని డాక్టర్ నాగార్జున తెలిపారు.
So what is D L C O, sir? Basically, your oxygen is in the alveoli. It has to cross the interstitial small area of diffusion, and diffusion in the alveoli. That's the simple concept. So like you said, doctor have to travel to the
good afternoon అండి. మీరందరూ ఎస్ చెప్తే, సో ఆ ఉద్దేశంతో ఇది మొదటిసారి మనం ఒక full day exclusive conference on pulmonary medicine, అంటే కేవలం ఊపిరితిత్తుల జబ్బులకి రిలేటెడ్ వంటి ఓన్లీ అడ్వాన్సెస్, మళ్ళీ అన్ని విషయాలు కాదు, కొత్తవి ఏం వచ్చినాయి, కొత్త ఏంటి అన్నది మటుకు మనం ఈరోజు మొత్తం కాన్ఫరెన్స్లో డిస్కస్ చేసాం. సో ఇప్పుడు కర్నూలు సరౌండింగ్ మనకు ఒక ఎనిమిది జిల్లాల నుంచి ప్రముఖ doctors, medical college seniors, head of the department professors, అట్లాగనే చదువుకుంటున్న students and practicing pulmonologist and physicians. So మొత్తం ఎనిమిది జిల్లాల నుంచి ఈరోజు కర్నూలుకి రావడం జరిగింది అండి. ఉదయం రెండు వందల యాభై మందికి పైన డాక్టర్స్ ఈరోజు అటెండ్ అయ్యారు. ఇంకో ప్రత్యేకత ఏంటి అంటే ఈ కాన్ఫరెన్స్ అంతా మనకు ఇంటరాక్టివ్ కాన్ఫరెన్స్ అంటాం. అంటే మిగతా కాన్ఫరెన్సెస్లో జనరల్గా మనం మాట్లాడడం, మీరు వినడం అట్లాగా పెట్టలేదండి. అన్నీ కూడాను ప్రతి డాక్టర్ చేత మనం ఎంగేజింగ్, అంటే వాళ్ళతో మనం ప్రశ్నలు అడిగి సమాధానాలు తెప్ప- చెప్పించుకొని, క్విజెస్ కండక్ట్ చేసి, పోల్స్ కండక్ట్ చేసి, అండ్ అన్నీ కూడా రియల్ లైఫ్ కేసెస్ అంటాం. అంటే టెక్స్ట్ బుక్లో మనం చదువుకుని చెప్పడం కాదు, మనం రోజు ప్రాక్టీస్లో మన దగ్గర ఎటువంటి పేషెంట్స్ చూస్తున్నామో ఆ పేషెంట్స్ గురించి వాళ్ళ లైఫ్ హిస్టరీ బేస్ చేసి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను కూడా మనం మొదటిసారిగా పల్మనాలజీకి సంబంధించినటువంటి రెండు సాఫ్ట్వేర్స్ని ఈ సంవత్సరం మనం స్టార్ట్ చేసాం. ఒకటి క్యూర్ ఏఐ, ఇంకొకటి ఇంబయో లంగ్ టెక్స్చర్ అనాలిసిస్. ఇవి రెండు ఏంటి అంటే హ్యూమన్ I, అంటే మనిషి కళ్ళకి కనిపించినటువంటి డిఫరెన్సెస్ని కూడా అది పట్టుకుంటుంది. ఇప్పుడు ఒక ఎక్స్రే మనం చూపిస్తే ఒక డాక్టర్గా నేనేం లేదని చెప్పి పక్కన పెట్టేస్తాను. కానీ అదే ఎక్స్రేని ఏఐ కూడా చూస్తే కొన్నిసార్లు నేను కనిపెట్టలేనటువంటి అబ్నార్మాలిటీస్ని అది కనిపెడుతుంది. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఇప్పుడు ఈ సంవత్సరం మనం రెండు టెక్నాలజీస్ మనం లాంచ్ చేసాము. దాంతో ఈ ఇంత కొన్ని మనం మిస్ చేసే డిసీజ్ కూడా మనం డయాగ్నోస్ చేస్తున్నాము. అలాగనే జబ్బు పర్సంటేజ్, ఇప్పుడు ఒక సిటీ స్కాన్లో జబ్బు ఇంత ఉందని మనం రఫ్గా కనిపిస్తుంది, కానీ సూటిగా ఇంత శాతం ఉందని మనం చెప్పలేం. ఇప్పుడు ఏ టెక్నాలజీస్ ఏంటంటే మనకు కరెక్ట్ పర్సంటేజ్ మనం చెప్పగలుగుతున్నాం. సో దాంతో ఏమవుతుందంటే ఒక సంవత్సరం మందులు వాడిన తర్వాత జబ్బు పెరిగిందా తగ్గిందా అన్నది కూడా మనం కరెక్ట్గా చెప్పే సిచ్యువేషన్. ఇంతకుముందు ఇవన్నీ టెక్నాలజీస్ లేవండి. ఇప్పుడు అంటే ఈ సంవత్సరం మనం అంతా ఏఐ ఇన్ పల్మనరీ మెడిసిన్ మనం స్టార్ట్ చేస్తున్నాము. సో అలాగా ఆ, అంటే మెడికల్కి సంబంధించినటువంటిది మన మెయిన్ గోల్ ఏంటి అంటే ప్రతి సంవత్సరం మనం ఇంత ముందు సంవత్సరం కంటే బెటర్గా ఉండాలి, ఆ టెక్నాలజీ వల్ల మనం పేషెంట్కి బెనిఫిట్ ఇవ్వాలి అన్న ఉద్దేశంలో ఈ మన మెయిన్ యశోద హాస్పిటల్ హైటెక్ సిటీ pulmonary medicine department అనేది మనం వర్క్ చేస్తున్నాం.